Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో చూస్తున్న వెదజల్లిన వరిలో కలుపు రావడం జరిగింది. దీని నివారణ కోసం మేము మూడు రకాల గడ్డి మందులను కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. అందులో మొదటిది bispyribac sodium 10% 100 ml plus 100 grams pyrazosulfuron ethyl 10%, ఇది WP రూపంలో ఉంటుంది. మరియు దీనితో పాటు మెట్సల్ఫ్యూరాన్ మిథైల్ ప్లస్ క్లోరోమ్యూరాన్ ఈథైల్, ఇది 8 గ్రాములు. ఈ మూడు గడ్డి మందులను కలిపి ఒక ఎకరం పొలానికి స్ప్రే చేయడం జరిగింది. ఈ గడ్డి మందులు అన్ని రకాల వెడల్పాకు, తుంగ, ఒడిపిలి వంటి గడ్డి జాతులను సమర్థవంతంగా నివారిస్తుంది. కానీ ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం, ఎటువంటి గడ్డి మందులను స్ప్రే చేసినప్పుడైనా పొలం నుంచి నీటిని పూర్తిగా తీసివేయాలి. అలా చేసినప్పుడు కలుపు అనేది పూర్తిగా గడ్డి మందులతో తడిసిపోతుంది. అలా చేసినప్పుడు మనకు మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నీరు ఉన్నప్పుడు స్ప్రే చేసినట్లయితే రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ మూడు రకాల గడ్డి మందులు మనకు మార్కెట్లో 700 రూపాయలకు అందుబాటులో ఉంటాయి. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మరొకసారి ఈ వీడియో చేస్తాను. ఈ గడ్డి మందు స్ప్రే చేసిన తర్వాత ఎలా పనిచేస్తుంది అనే దానిపైన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.